శ్రీ Saraswati అష్టోత్తర శతనామావళి. సర్వ విద్యా ప్రాప్తి కొరకు, సర్వ సద్గుణాల కొరకు శ్రీ Saraswati అష్టోత్తర శతనామావళి. Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. దూతుషారహారధవల యాశుభ్ర వస్త్రాన్విత రదన్నమణితాకర యశ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దైవైః సదా వందిత సమాం పాతు Saraswati భగవతి నిశేష జాడ్యాపహ. ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం ప్రధాయై నమః. ఓం శ్రీ ప్రధాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మవక్రాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకహస్తాయై నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః. ఓం పరాయై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయ నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయ నమః. ఓం మహాకుశాయ నమః. ఓం సీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విద్యున్మాలాయ నమః. ఓం వైష్ణవే నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రలేఖ విభూషితాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయై నమః. ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయై నమః. ఓం జటిలాయై నమః. ఓం వింధ్యావాసాయై నమః. ఓం వింధ్యాశిల విరాజితాయై నమః. ఓం చండికాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రహ్మే నమః. ఓం బ్రహ్మ జ్ఞానైక సాధకాయై నమః. ఓం సౌధామిన్యై నమః. ఓం సుధామూర్తయే నమః. ఓం సుభద్రాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సువాసాయై నమః. ఓం వినిద్రాయై నమః. ఓం పద్మలోచనాయై నమః. ఓం విద్యారూపాయై నమః. ఓం విశాలాక్షై నమః. ఓం బ్రహ్మజయాయ నమః. ఓం మహాఫలాయై నమః. ఓం త్రయీమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభూసుర ప్రథమిన్యై నమః. ఓం శుభదాయై నమః. ఓం సర్వాత్మికాయై నమః. ఓం రక్త బీజ నిహంత్రే నమః. ఓం చాముండాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం ముండకాయ ప్రహరణాయై నమః. ఓం ధూమ్రలోచన మర్దనాయై నమః. ఓం సర్వ దేవస్తుతాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం సురాసుర నమస్కృతాయై నమః. ఓం కాళరాత్రే నమః. ఓం కళాధారాయై నమః. ఓం రూప సౌభాగ్యదాయిన్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజ సనాయై నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రాంగదాయై నమః. ఓం చిత్రమాల్య విభూషితాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామప్రదాయై నమః. ఓం వంధ్యాయై నమః.
ఓం విద్యాధర సుపూజితాయై నమః. ఓం రూప సౌభాగ్యదాయిన్యై నమః. ఓం శ్వేతాసనాయై నమః. ఓం నీలభుజాయై నమః. ఓం చతుర్వర్గ ఫలప్రదాయై నమః. ఓం చతురాసన సామ్రాజ్ఞై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం హంసాసనాయై నమః. ఓం రక్త మధ్యాయై నమః. ఓం నీలజంఘాయై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఇది శ్రీ saraswati మాత అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.